పల్నాడు జిల్లాలో ప్రత్యేకించి నర్సరావుపేటలో వైఎస్ఆర్ పార్టీ రాజకీయ నాయకులు ఒక గుండాలుగా వ్యవహారం నడుపుతున్నారు రేపు రాబోయే ఎలక్షన్స్లో ఒక భయాందోళన సృష్టిస్తే రేపు సజావుగా జరగాల్సిన ఎలక్షన్స్ని ఓటరు రాకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఓటుకు రాకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఓడిపోతామన్న ఒక భయంతో ఇప్పుడు నుండే పన్నాగాలు పడి రేపు దొంగదారులో మేము విజయాన్ని సాధించామనే ఒక భ్రమలో ఉంటున్నారు ఇది ఒకటే చెప్తున్నాం మీరు ఏదైనా కళ్ళగంటున్నారేమో మీరు కళ్ళగలగాల్సిన పరిస్థితి లేదు మీరు ఊహల్లో ఉన్నారేమో మేము గెలుస్తామని రేపు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తుంది ఈరోజు ఎవడైనా తప్పుడు నడక నడవాలనుకుంటే తగిన గుణపాఠం చూడటానికి సిద్ధంగా ఉన్నారు ప్రతిదాన్ని ఒక కౌంట్గా తీసుకొని ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు నిన్న మా ఆరో వార్డులో ఆరో వార్డు పార్టీ ప్రెసిడెంట్ మోహన్ రావు గారు కుటుంబ సభ్యులపై దాడి ఇంటికి వెళ్ళి మరి ఇది నీచమైన చర్య కుటుంబ సభ్యులపై దాడి చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ప్రశ్నిస్తున్నాను ఏ తిరగబడితే మీరుంటారా అనేది కూడా నేను ప్రశ్నిస్తున్నాను ప్రజాస్వామ్య విధానాల్లో ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఓ పద్ధతి ప్రకారం ఈరోజు ఎన్నికల కమిషన్ను మరి ఈరోజు యంత్రాంగాన్ని కూడా రక్షణ యంత్రాంగాన్ని కూడా ఈరోజు దించింది నేను ఎన్నికల కమిషన్ కూడా మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను ప్రతి బూత్ లెవెల్లోనూ ప్రతి బూత్ పరిసర ప్రాంతాల్లోనూ కూడా రక్షణ కార్యక్రమాలు చేపట్టాలనే దాని మీద కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఇక్కడే కాదు మొన్న పోస్టల్ బ్యాలెట్ దగ్గర కూడా జరిగిన ఒక ఇన్సిడెంట్ కూడా మనం ఆలోచించాలి ఆ రోజు వెంకట్రావు గారి మీద కూడా కారు అద్దాలు పగల పడటం కూడా జరిగింది ధ్వంసం చేయటం జరిగింది కార్యకర్తలపై దాడి జరపటం కూడా జరిగింది నిన్నేమో పోలింగ్ దగ్గర ఎంప్లాయీస్ పోలింగ్ దగ్గర అటువంటిది జరిగింది నిన్నేమో మరి మా మోహన్ రావు గారు ఇంటికి వెళ్ళి ఇటువంటి కుటుంబం దగ్గర కుటుంబం అంటే ఇంటిని మొత్తం ధ్వంసం చేయటం జరిగింది ఇది అదేవిధంగా మనకి వినుకొండల్లో ఈపూరు మండలంలో మరి మండల నాయకుల మండల నాయకుడు మోదుగుల నరసింహరావు చెందిన ఇంటి వద్ద కూడా కారుని పెట్రోల్ పోసి తగలబెట్టడం కూడా జరిగింది